హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు అండి. ఈరోజు నేనైతే పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో మొత్తం చూడొచ్చు. చక్కగా అలంకరించుకొని బాబావారికి ఈ విధంగా అయితే చేసుకున్నాను పూజ. మీరందరూ చూడండి, బాబావారికి ఎస్టర్డే ఎల్లో కింద పెట్టి పైన రెడ్, పైన ఎల్లో అలాగా మార్చి మార్చి బాబావారికి చేస్తూ ఉంటాను డెకరేషను. మీరందరూ కూడా ఈరోజు సాయినాథుడు మనందరికీ ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. నిజంగా ఎంత బాగుందంటే బాబావారి దగ్గర శివయ్యకేమో అన్నీ చక్కగా బిల్వపత్రాలు చక్కగా చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నారు బాబా, చాలా బాగుంది. సరే ఫ్రెండ్స్, మరి బాబా వారు ఏం సందేశం ఇస్తున్నారో తెలుసుకుందామండి వెంటనే.
బిడ్డ, ఈరోజు గురువారం గొప్ప తీపి కబురుతో నీకోసం వచ్చానమ్మా. నీకు ఈరోజు గురువారం రోజున మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని నా ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, గొప్ప తీపి కబురుతో ఈ సాయిని నీ ముందుకు రాబోతున్నాను కనుక నా మాటను పూర్తిగా ఆలకించిన తర్వాత నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరి కొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. బాబావారి సందేశాలు ఎంతగానో మాకు నచ్చుతున్నాయక్క. అంతకంటే మీరు చక్కగా ప్రతిరోజు మీ బాబావారికి చాలా చక్కగా అలంకరణ అది చేస్తూ ఉంటారు. నిజంగా మీ అలంకరణ బాబావారికి ఎంతో బాగుంటుంది. మీరు చేసేది నిజంగా ప్రతిసారి చేస్తూ ఉంటారు, మాకు అది బాగా నచ్చుతుంది అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉంటారండి. నిజమే, అసలు నాకు సాయినాథుడు కనెక్ట్ అయిన దగ్గర నుంచి కూడా ముందు మెయిన్ అంతా కూడా ముందు బాబావారి దగ్గర డెకరేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. నాకు చాలా ఇష్టం బాబావారిని అలాగా అందంగా అలంకరించుకుని చూసుకోవడము అంటే. చాలా ఇయర్స్ నుంచిగా మీరు చూస్తూ ఉన్నారు, పాదాలు వేసుకుంటాను చక్కగా బాబావారికి ఎక్కువ పువ్వులతోటి డెకరేషన్ అనేది చేసుకుంటాను. ఇక ఈరోజు తప్పకుండా సాయినాథుని సందేశం తెలుసుకుందామండి. నీకోసం ఈ సాయిని గొప్ప శుభవార్త వచ్చాను. ఒక్కసారి పూర్తిగా ఈ సాయి మాటను ఆలకించి చూడు. నీ మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను నీ దగ్గరే ఉన్నానమ్మా, నీతోనే ఉన్నాను అని ఎందుకు నువ్వు నమ్మడం లేదు?
నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని ఎందుకు అలా బలవంతంగా నిలిపివేస్తున్నావు? అలా ఆ దుఃఖాన్ని బలవంతంగా నీలో ఉన్నటువంటి బాధను అలా నిలిపివేయవద్దు తల్లి. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత అనేది ఉండదమ్మా. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏదేమైనా సరే నేను నీతో ఉన్నానని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీకు నీ బాధలన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. నీ బాధలు, సమస్యలు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని ఎందుకు అపోహపడుతున్నావు? నేనున్నాను కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోకు తల్లి, దుఃఖించు. మనసంతా కూడా పూర్తిగా ఖాళీ అయిపోయేంత వరకు కూడా అలా నీ మనసులో ఉన్నటువంటి ఆ సమస్యకు పరిష్కారం దొరికేంతవరకు దుఃఖించు. ఆ దుఃఖంతో అయినా సరే నీ బాధ అనేది బయటకు వెళ్ళిపోతుంది. నేను ఒప్పుకుంటానమ్మా, జీవితంలో నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి, అలాగే ఎన్నో సమస్యలు నిన్ను నీ కుటుంబాన్ని చుట్టుముట్టాయి కూడా. కానీ వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ఈ రోజున ఎంతవరకు నిలబడ్డావు కదా. మరి రాబోయేటటువంటి రోజుల్లో కూడా నీ జీవితం ఇలాగే ఉంటుందని ఆ మాట మాత్రం అస్సలు నువ్వు ఊహించుకోవద్దు. ఇప్పటి వరకు నాకు నా కుటుంబానికి అసలు సమస్యల మీద సమస్యలు తప్ప ఎప్పుడూ కూడా సంతోషంగా గడిపిన రోజులంటూ లేవు కదా బాబా అని ప్రతిరోజు కూడా ఎంతగానో బాధపడుతూ వస్తున్నావు కదూ. ఆ బాధకు అలాగే నీ సమస్యకు మంచి పరిష్కారం అయితే అతి తొందరలోనే దొరకపోతుంది. నువ్వు వింటున్న మాట నిజమే తల్లి. నేనేదో గారడీ చేసి చెప్పడం లేదమ్మా. నేను చెప్పే ప్రతి మాట నీకు అపనమ్మకాన్ని పెంచుకునేటటువంటి దానికి చెప్పడం లేదు. నీ మనసుకు సంతోషాన్ని కలిగించేటటువంటి మాటతోనే ఈరోజు ఈ గురువారం రోజున ఈ సాయిని వచ్చాను. అలాగే నీ కుటుంబానికి నీకు జరుగుతూ వస్తే మాత్రం ఎప్పుడు కూడా అన్యాయం సహించేది లేదు నేను. ఇప్పుడు నీ జీవితంలో జరిగేటటువంటి ఈ కష్టకాలం అంతా కూడా కేవలం కష్ట ఫలితమే. ఆ కర్మ ఫలితాన్ని మాత్రమే నువ్వు నీ కుటుంబం పూర్తిగా అనుభవించారు, ఇంకా అనుభవిస్తూనే ఉన్నారు. కనుక ఇక దానికి పూర్తిగా నీ నుండి తొలగిపోయేటటువంటి రోజులైతే రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీ కష్ట సమయాన్ని అంతా కూడా ఓర్పుగా, అలాగే ప్రతి ఒక్కటి కూడా ఎంతో బాధగా నీ సమస్యలన్నీ కూడా ఒక సమస్య తర్వాత మరొక సమస్య వస్తూ ఉన్నప్పుడు ఎంతో ధైర్యంగా నిలబడ్డావు కదా. అది నిజంగా చాలా గొప్ప విషయమే, నేను ఒప్పుకుంటాను. కానీ నీలో ఆ బాధ, సమస్య ఉన్నంతసేపు ఆ బరువును నువ్వు మోయటానికి నువ్వు ఎన్ని అవస్థలు పడ్డావో కూడా నాకు తెలియదా? ఎంతో అత్యవసరమైతే కానీ ఎవరూ దుఃఖించరు. కానీ నీకు వచ్చినటువంటి సమస్య వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో, నీ కుటుంబం ఎంతగా ఇబ్బందులు పాలయ్యారో నాకు తెలుసు. చీటికి మాటికి ఇక నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవద్దు. ఎందుకో తెలుసా? మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు. నువ్వు భరించలేనంత బాధ నీలో ఉంది కనుకనే ఇన్ని రోజులు నేను ఇప్పుడు నీకు మంచి సలహా ఇస్తున్నాను.
నీలో ఉన్నటువంటి దుఃఖాన్ని ఈ రోజుతో పూర్తిగా విడిచిపెట్టు. మనసంతా కూడా నీ మనసు తీరా నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఒక్కసారి గుర్తు చేసుకుని బాగా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతేనే నీకు అన్నీ కూడా ఇక నుంచి మంచి మంచి ఆలోచనలనే వస్తాయి. నీ బాధ చాలా వరకు పూర్తిగా తగ్గిపోతుంది. అందువలన ఒక్కొక్కసారి దుఃఖించడం కూడా చాలా మంచి విషయమే. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి మనకు వస్తూ ఉంటాయి. ఆలోచనలన్నీ కూడా మనకు కేవలం వేదనలే తీసుకొస్తాయి. ఆ వేదన మనలో పూర్తిగా తొలగిపోయినప్పుడు ఆ వచ్చినటువంటి సమస్యను మనం ఎలా పరిష్కరించుకోవాలి అనే ఆలోచన వస్తుంది కదూ. నువ్వు ఎంతో పరిణితి చెందుతావు. కనుక నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. అయితే ఒక్క విషయం మాత్రం ఎప్పుడూ మర్చిపోతున్నావు. నీ బాబా ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటున్నాను అనే విషయాన్ని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవడం లేదు. నేను ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఎన్ని రోజులు నువ్వు దేని గురించి అయితే బాధపడ్డావో, ఏ సుఖ సంతోషాలు నీ జీవితంలో నీ కుటుంబంలో లేవని ఎన్ని రోజులు దుఃఖించావో అవన్నీ కూడా తప్పకుండా పొందుతావు. ఇక మరీ ముఖ్యంగా నీ బిడ్డల గురించి అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే వారు పుట్టినప్పుడే వారి బంగారు భవిష్యత్తును నేను ముందే రాసిపెట్టి ఉంచాను. నువ్వు ఏ విధమైనటువంటి సందేహాలను ఇక నుంచి పెట్టుకోవద్దు. అలాగే వారు వెళ్ళినటువంటి ప్రతి చోట కూడా గొప్ప విజయం సాధించుకుని తప్పకుండా వస్తారు. నా యొక్క బలం అంతా కూడా వారికి ఎల్లప్పుడూ ఉంటుంది. నీ బిడ్డల భవిష్యత్తును నేను బంగారుమయం చేస్తాను. ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త కొత్త మలుపులు నువ్వు తప్పక చూస్తావు. నేను నీకు మాట ఇచ్చి మరీ చెబుతున్నానమ్మా. నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలి అనుకుంటున్నావో దాని గురించి నువ్వు అనుకున్నటువంటి పని పూర్తిగా విజయవంతం అవుతుంది. నీకు పట్టినటువంటి దుర్గతులు కానీ కర్మ ఫలితాలు కానీ అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. ఇకపై ప్రశాంతతతో కూడినటువంటి జీవితం నీ కుటుంబానికి లభించబోతుంది. మరి ఇన్ని రోజులు నేను ఇలా దుఃఖిస్తూ ఉండటం వలన, నా కుటుంబం వల్ల నేను, నా కుటుంబం ఎంత బాధపడ్డామో, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నామో, ఎంత దుఃఖానికి గురయ్యామో, ఇవన్నీ కూడా నువ్వు మరి ఇన్ని రోజులు ఎందుకు బాబా చూస్తూ మౌనంగా ఉండిపోయావు అని నువ్వు నన్ను అడుగుతున్నావు. కొన్ని కొన్నిసార్లు కాలం పెట్టేటువంటి పరీక్షలకు నేను కూడా అతీతుడిని కాను. ఎంతటి వారైనా కానీ ఆ పరీక్షలను ఎదుర్కోవడానికి తప్పకుండా సిద్ధంగా ఉండవలసిందే. నీకు ఏ విధమైనటువంటి బాధ కలిగినా, ఎలాంటి దుఃఖం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా చూసావా ఈ రోజుటి వరకు నువ్వు ఎలా ధైర్యంగా నిలబడి ఉన్నావో, అలాగే నీ కుటుంబంలో వారికి కూడా ఎవ్వరికి ఎలాంటి హాని కలగలేదు.
ఆ వంత కూడా నా అనుగ్రహం లేకుండానే జరిగింది అని అనుకుంటున్నావా? అదంతా నీవు నన్ను తలుచుకున్న ఒకవేళ తలుచుకోకపోయినా నేను మాత్రం నిన్ను సదా కాపాడుకుంటూనే వచ్చాను కదా. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా సత్యం తల్లి. ఎన్ని రోజులు నేను అనుకున్నటువంటి ఏ కార్యము జరగలేదు. నా జీవితం అంతా కూడా సమస్యల పాలే అయింది. బాధపడితే ఎలా, ఇలాగే జీవితాంతం నిరాశలో కూరుకుపోతే ఎలా చెప్పు? నిరాశ అన్నది నీలో ఉన్నటువంటి ప్రతిభను అసలు మరిపించేలాగా చేస్తుంది. కనుకనే ఇక నుంచి నీ జీవితం ఎలా మారబోతుంటే నువ్వే చూస్తావుగా. శ్రమించడం అనేది నీ కర్తవ్యంగా పెట్టుకో. అందుకు కావలసిన శక్తిని, సంపదను ఇవ్వడం నా కర్తవ్యంగా నేను పెట్టుకుంటాను. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి కొంతమందికి నువ్వు ఏ విధమైనటువంటి సమాధానం కూడా ఇవ్వనే వద్దు. అలాగే కాలం వారికి తప్పకుండా మంచి సమాధానం ఇస్తుంది అని నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకో. నీకు నీపై ఎంతో నమ్మకం ఉంది. ఏదైనా కానీ నేను సాధించగలను అనేటటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం కూడా ఉంది. కాకపోతే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు నీకు అనుకూలంగా లేవు, ఇంతే కదా. అయితే ఇప్పటి నుంచి నీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. నీ జీవితం అంతా కూడా నువ్వు ఇన్ని రోజులు చూడనంత సంతోషాన్ని నువ్వు, నీ కుటుంబం చూడబోతున్నారు. వారితో కలిసి నువ్వు ఏదైతే కలలు కన్నావో ఆ జీవితం నీకు తప్పక అనుభవిస్తావు. మనస్ఫూర్తిగా ఇక నుంచి నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా బయటకు పంపి నీ మనసంతా కూడా ప్రశాంతమైనటువంటి మంచి మంచి ఆలోచనలతో నిండి ఉండేలా చేయాలని ఈ సాయిని ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నాను. నువ్వు కూడా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయిని నుంచి కోరుకుంటున్నాను తల్లి. ఆ విధంగా ఉండాలని నువ్వు కూడా కోరుకుంటేనే అది సాధ్యమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు అండి.
నీ యొక్క కష్టాలు, బాధలు తీర్చడానికి నేను సరిగ్గా ఈరోజు రాత్రి 9:59 ఒక భిక్షాటకుని రూపంలో నీ గుమ్మంలో అడుగు పెట్టబోతున్నాను.
ఈరోజు నేనైతే పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మొత్తం చూసేయవచ్చు.
నువ్వు నాకు ఏమీ చేయవద్దు తల్లి.
చక్కగా అలంకరించుకున్న అమ్మవారికి ఈ విధంగా అయితే చేసుకున్నాను పూజ.
ఒక గుప్పెడు బియ్యం కానీ ఒక గుప్పెడు అన్నం కానీ పెట్టు. అది స్వీకరించి నీ బాధలను, కష్టాలను అన్నింటినీ కూడా తీసివేసి నేను నిన్ను ఆశీర్వదించి వెళ్ళిపోతాను.
లో కింద పెట్టి పైన
నిర్లక్ష్యం చేయకు తల్లి. ఎందుకంటే నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తీర్చడానికి ఇదే మంచి అవకాశం.
ఎల్లో మార్చి మార్చి బాబావారికి పూజ చేస్తూ ఉంటాను అది అందరూ కూడా ఈరోజు saibaba వారు మెసేజ్ ఇవ్వబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి.
ఒకవేళ కొన్ని కారణాల వల్ల నీ గుమ్మంలో నేను అడుగు పెట్టలేకపోయినప్పటికీ కూడాను నా రూపంలో ఉన్న ఏ భిక్షాటకుడు అయినా కూడా నీకు కనిపించినా కానీ ఆ భిక్షాటనుకి నువ్వు ఒక ముద్ద అన్నం పెట్టడమో లేదా ఆ రోజుకు తన ఆకలిని తీర్చడమో తప్పకుండా నువ్వు చెయ్యి బిడ్డ.
నిజంగా ఎంత శివయ్య అంటే ఇక్కడ బిల్వ పత్రాలతో చక్కగా చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా
అలా చేసినా కూడా నీ యొక్క పాపాలు అన్నింటినీ కూడా నేను అందుకున్నట్లే లెక్కలోకి వస్తుంది. కనుక ఇది అది అని మరువకు.
వారు ఏం సందేశం ఇస్తున్నారో
లేదా నా దేవాలయానికి కనుక నువ్వు ఇవాళ రేపటి వెళ్ళినట్లయితే కనుక అక్కడ బయట నా రూపంలో కూర్చుని ఉన్న భిక్షాటకులైనా కానీ నువ్వు అన్నం పెట్టి ప్రయత్నం చెయ్యి. అలాగైనా కానీ నీ యొక్క బాధలను, నీ యొక్క చెడు కర్మలను అన్నింటినీ కూడా నేను తీసివేసుకుంటాను. కనుకనే నేను పూర్తిగా ఈ సందేశం ద్వారా నీకు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే, కనుక బిడ్డ, ఈరోజు గురువారం లేదు రేపు ఎప్పుడైనా సరే వచ్చే గురువారమైనా కానీ ఒక భిక్షాటనకు యొక్క ఆకలి తీర్చే ప్రయత్నం అయితే చేయడం వల్ల నీ సమస్యల్లో 90% సమస్యలు అనేవి దూరం అయ్యేలాగా నేను చూస్తాను. అర్థమైంది కదూ? మరి ఈ యొక్క సందేశంలో ఉన్న ఆంతర్యాన్ని నువ్వు గ్రహించావు అనే చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే ఈ సందేశం నీకు నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నా మీద నీకు నమ్మకం ఉంది అని చెప్పి అనుకుంటున్నాను. అలా కనుక నీకు నా మీద నమ్మకం ఉన్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సాయినాథుని మీద ఎవరికైతే పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశపడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. మీ ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యేలాగా చూస్తారని, సాయి బిడ్డలు కూడా ఈ వీడియోని చూస్తారు కదా, కనుక ఖచ్చితంగా లైక్ ఇచ్చి మొదటిసారి మన saibaba సన్నిధిలోకి వచ్చినట్లయితే మీ సపోర్ట్ నాకు అందించండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు కూడా ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అనేవి మనందరిపైన, మన కుటుంబ సభ్యులపైన ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ కూడా నాకు ఎంతగానో అక్క మీరు పెట్టే వీడియోస్లో మంచి సందేశాలు మాకు అందుతున్నాయి అని చెప్తూ ఉన్నారు. నిజంగానండి, బాబావారే అలాగా మనకు ఎటువంటి సందేశాల రూపంలో మనకు కలిగిస్తూ ఉన్నారు. మరి తప్పకుండా మనందరము కూడా బాబావారికి ముఖ్యంగా మన ఇంట్లో పెట్టేటటువంటి వీడియోస్లో చక్కని పాదముద్రలు మీరు ప్రతిరోజు బాబావారి పాదాలను దర్శనం చేసుకోవచ్చు. ఏ వీడియోలో అయినా, షార్ట్ వీడియోలో కానీ ఎప్పుడైనా నేను పెడుతూ ఉంటాను కదా, వాటిల్లో మీరందరూ కూడా సాయినాథుని పాదాలు, సాయినాథుని రూపాన్ని మీరు ప్రతి క్షణం saibaba సన్నిధి అని పెట్టిన దానికి సరైన న్యాయం నేను చేస్తున్నాను అని నాకైతే మనస్ఫూర్తిగా తృప్తిగా ఉందండి. ఎందుకంటే మీ అందరితో ఇన్ని విషయాలు పంచుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నిజంగా బాబావారి నింబారు ముందు పాదాలు ఇవన్నీ కూడా షిరిడీలో బాబావారి నింబారుని దర్శించుకున్నంత ఆనందంగా మాకందరికీ కలిగిస్తున్నారక్క. నిజంగా మాకు బాబావారు మీ ద్వారా మాకు చాలా మెసేజ్లు అందజేస్తున్నారు అని చెప్పి వివరంగా మాకు అర్థమవుతున్నాయని కూడా ఎంతోమంది కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా బాబావారి ఆశీస్సులతో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా కనెక్ట్ అవుతున్నందుకు వేల వేల ధన్యవాదములు. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.